వాడు బర్త్డే ఒకటి వీడియో చేసి పంపిస్తాడు.
అడుగుతాడు, ఓ, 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 ఆ, ఆ, అని అడుగుతాడు.
మందమర్రి, మందమర్రి.
మనం కూడా మొత్తుకుందాం మందమర్రి మన.
కొట్టకండి, ఫస్ట్ కొట్టినావు కదా.
ఈయన మీద కొట్టాలి, దాని మీద.
ఆ కేకు ఫస్ట్ ఇది కొట్టు.
ప్రసాద్ రండి, ఆయన పోయి అలంకరించి పో.
ఏ, నువ్వు పో, నేను తీస్తా ఇది.
ఆగు.
నువ్వే పెట్టు, నువ్వు ఉంటావు, నీకే.
ఆగే, నువ్వు కనబడు పో. అన్న.
నువ్వు రా అన్న, ఆయన ఉన్నాడు. మన వీడియో అన్న అప్లోడ్ చేస్తావు కదా యూట్యూబ్ లో.
పో.
ఆయన ఉన్నాడుగా.
పోను, పోనా? నేను తీస్తా, అట్లే ఉంచుతావు. నేను ఇంకా నీకన్నా మంచిగా తీస్తా పో.
ఏ, ఓకే అన్న. ఎంతైనా ఎక్స్పర్ట్ ఎక్స్పర్టే.
సామన్న గారు, మీ అభిప్రాయం చెప్పండి. పోగుల రమేష్ అన్న బర్త్డే.
సామాన్ ఒక స్పీచ్ ఇప్పుడు కాదు.
ఓ, మన
ఏం కాదు, చెప్పు, చెప్పు.
మందమర్రిలో షార్ట్ ఫిల్మ్స్ రంగంలో ఒక నిర్మాతగా, ఒక యాక్టర్గా, ఇప్పుడిప్పుడే ఒక దర్శకుడిగా రాణిస్తున్న పోగుల రమేష్ అన్న. అదేవిధంగా మన ఇంకొకటి ఏంటంటే మన Telangana TV and cine and TV అన్న, మన
దానికేం కదా అన్న?
పదవి వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా మరి ఈరోజు అన్నది పుట్టినరోజు ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
అగ్గిపెట్టిన.
మీకు సెట్టింగ్ ఇక్కడ కింద చూడు. ఇటు రండి. రా నాని. రామన్న రాయే. ఇటు దిగి రండి అయ్యా.
ఓ బాబు.
అన్న నమస్తే అన్న. ఇటు దిక్కుండు అందరు. అన్న. రాము ఇటు రా రాము. వర్షిత్ రా.
నేను తీసేయ.
కట్ చేసినా ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పెట్టు మళ్ళీ.
పెట్టు, పెట్టు మరి.
నా పేరు కంటిన్యూ, కంటిన్యూ కొట్టినా.
ఇప్పుడు పెట్టిగా.
అయ్యో.
ఇటే వస్తుందా అన్న?
కొట్టండి, కొట్టండి, స్మోక్ కొట్టండి.
దాని మీద పడనీయకు, దాని మీద పడనీయకు.
ఇదే, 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 ఇదే.
ఇటే, ఇటే కొట్టు, ఇటే కొట్టు, ఇటే కొట్టు.
ఏ, పొడవకు.
అవి ఏమైందా? రాలేదా?
అయ్యో, అయ్యో.
కొట్టు, కొట్టవు.
చింప, అది బ్రో, అది చూసుకున్నావా?
కేక్ మీద పడనీయదు.
ఎటు దింపాలండి?
దింపలే?
దింపినా అయితలేదు అది.
దింపాలి బ్రో.
ఇంకా పోనీ, పోనీలే.
ఏదైతే మనకు అవి పడతానే కదా.
తిరిగిందా?
వేరేలే. అలా గ్యాస్ పోయినట్టున్నది.
అంటే గ్యాస్ ఉంటుందా?
రామన్న.
ఆ, ఉంటది కదా.
ఉంటుందా? గ్యాస్ ఇట్లా తిప్పితే టప్
రాము, పెద్ద పెద్ద దిక్కు రాము.
రామన్న దా.
పెద్ద దిక్కు.
ఆ, దా.
రామన్న తర్వాత
నువ్వు ఇటు రా అన్న. ఇటు దిక్కు రా. ఏయ్ అయ్యా.
ఇటు రా.
ఇటు సైడ్ ఉండు. ఇటు సైడ్ ఉండు. ఇగో. నీ చేతితో కడిగించు.
లేదు.
నీ చేతితో కడిగించు అన్న.
నువ్వే. నువ్వు లేదు, మేమే ఇక్కడ.
మళ్ళీ నీకోసం 2 నిమిషాలు మాట్లాడు.
అరే, అది నిజమన్నా? ప్రసాద్, నిజమా కాదా? నువ్వు చెప్పు. విన్నావా? ప్రసాద్ కూడా ఒప్పుకున్నాడు.
సో, పోగుల రమేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా మా యూట్యూబ్ కళాకారులు సందడి.
నువ్వు పెట్టన్నా.
ఇది నీ పుట్టినరోజు.
పెట్టాలి.
అన్ని ఎవరికి పెడదా అని చూస్తాను.
అదే.
రామన్న.
పెట్టు.
పోగుల రమేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా.
పెట్టు.
అయ్యో అయ్యో, నాకు పెట్టానా? అయ్యో.
ఏ, తెరు ఆ నోరు.
అవును, వీడియో తీస్తా, డైరెక్ట్ వీడియో పెడతాడు ఇప్పుడు. లేదు.
పెట్టు, ఒక్కదా ఒకరు పెట్టు అబ్బా.
ఏయ్.
పెట్టు రా అన్న, పెట్టు.
ఇగో మన తమ్ముడు వచ్చిండు.
అన్నయ్య ఉన్నా, అన్న తర్వాత.
అరే, very good. One by one, one by one అందరు.
వీడియో తీ.
అంతే, రన్నింగ్ ఉన్నది, రన్నింగ్ ఉన్నది.
రన్నింగ్ బండి రన్నింగ్.
అక్కడ మింగు.
చలో పెట్టు దా వర్షిద్దా.
వర్షి రాము.
రామన్న.
మెల్ల మెల్ల కట్ చేయరా?
మన దోస్తు, అన్న దోస్తు.
మెల్ల కట్ చేయరా? దాన్ని సగం అంతగానం సగం తిని మళ్ళీ అదే పెట్టు.
పేరు తెలియదు, అందుకనే.
ఆ, ఓకే, దాన్నే పెట్టు.
రమేష్ అన్న.
ఉన్నా ఉన్నా ఉన్నా.
శ్రీకాంత్ పెట్టలే.
అది పడద్దాం పోంగున్నా.
తెరుస్తలేడు ఆయన.
అదే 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 అదే.
ఆయన తెరుస్తలేడు.
ఆగు, సామాన్ మాట్లాడతాడు, ఇటు జరుగు.
ఏ అన్న, మీరు మాట్లాడండి. నేను ఒకటి మాట్లాడా.
ఆ, అయ్యో, దగ్గరికి.
మరి ఇంత గౌరవ మర్యాదలు ఉండవు మరి అని అలా పోస్టులు ఎందుకు సంపాదించుకొని నాకు కావాలి, నీకు తెలియదు దాని పర్యవసానం ఎట్లుంటుందో నాకు తెలుసు.
మనకి ఇప్పుడు.
రమేష్ అన్న మాట్లాడతాడు.
నా బర్త్డే సందర్భంగా కళాకారులు వచ్చి సంతోషపరిచారని చెప్పు.
ఇటు ఉండి అటు దిక్కు. ఇటు ఉండు, ఇటు ఉంటా.
ఇక్కడ ఆ పక్కన పెట్టు.
ఫస్ట్.
అట్లా కేక్ కట్ చేస్తారు అట్లా.
మరొక మాట మాట్లాడు.
ఇక్కడ కిందికి వెళ్ళి తీసుకో.
అన్న కంపల్సరీ మెడల్ వేయకు రాజన్న.
అయితే ఎత్తగాని అందరికి ఎత్తగాని.
నాకే అన్న, నాకే.
ఆ, ఇదిగో ఆగు, ఆగు, ఆ.
ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మన TV movies artist association
అదే కదా.
అసోసియేషన్
ఆధ్వర్యంలో మన కళాకారులందరూ కలిసి నా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
అంటే చిన్ననే అన్న ఘనంగా చెప్తాడు.
ఘనంగానే నిర్వహిస్తారు.
ప్రేమతో చేసి
కేక్ కూడా అరకిలే.
ఇది కూడా ఘనంగానే, ఘనంగానే. అన్న, ప్రతి సన్నివేశం వల్ల పడని అన్న ఎగిరే దునికేది అన్ని కావాలి నాకు.
ఉంటది మన రాజు.
ఇలా పొద్దుగాల నుంచి ఫుల్
ఈ సందర్భంగా రాజును కేకుతో సత్కరిస్తున్నారు.
సత్కారం అనేది ఇలా ఉంటుందని కూడా మొదటిసారి చూస్తాను.
అది పోదు, అది పోదు మొత్తం సెల్లు కంట్రోల్.
సత్కారం మరి ఎట్లుంటది మరి.
చేతులు ఖరాబ్ అవుతాయి. పూసుకోకండి కొంచెం అంత.
ఓ నాకు
పూసుకోకుర్రి. ఇగో ఈ పిల్లలు, మనం తిందామా?
ప్రసాద్, మమ్మల్ని ఒక ఫోటో తీసి నువ్వు ఒకసారి వచ్చి పెట్టు.
అన్న, మనం తిందామా?
దాన్న నువ్వు రా.
ఇగో, ఇంట్లోకి ఫోటో ది. ఈ ఫోటో the.
అన్న, నువ్వు కూడా బంద్ చేసిదా.
నువ్వు కూడా రానా? రాడు.
అత్త అత్త కానీ.
దగ్గర జరుగు.
అయ్యో.
ఆ, అవును,
దగ్గర అన్న, కొంచెం దగ్గర రండి అన్న.
ఖర్చు కూడా లేదు ఇప్పుడు.
అన్న, నువ్వు కూడా వెళ్ళు.
నా పోదా, పోతా.
నేను తీస్తా.
సందర్భంగా మేము
ఈ సందర్భంగా మన క్లోజ్ క్లోజ్ అప్ పెట్టు.
మాట్లాడు రాజు, మాట్లాడు.
క్లోజ్ అప్ పెట్టే నాకు.
కేక్ లేదా బ్రో?
బండ్లో లేదు, తీసుకో. ఒక్క నిమిషం ఆగు.
నాకు సెకండ్ రాజే వద్దు నాకు ఇది ఒక్కటి.
శ్రీకాంత్. ఏమన్నా ఉన్నదా లేదా?
సెటిల్ అయినట్టే వాడు.
ఏ సెటిల్ అయిందన్న.
అంతే.
హైదరాబాద్ అన్న, నీ అంత ఎదుగుతా.
ఓకే.
ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా ఎదుగుతా.
ఏ మేము ఉన్నంత వరకు నువ్వు ఎదుగుతావు, అంతే. ఎదుగుతాం మేము.
మెడల్, మెడల్.
అదే నేను దీని మీద పడనీయద్దని ముట్టుకున్నా.
మరి ఏముంటాయి? అన్ని వీడియో ఇస్తాను ఏంది నువ్వు?
అన్నీ ఉంటాయి. సామాన్.
ఏమైంది? మనం తప్పు మాట్లాడతాను ఏంది?
మనం తప్పు సామాన్, మనం తప్పు మాట్లాడతాం.
అన్ని ఉండాలి.
గోను రాయన గోను రాయన కేక్ తెచ్చాడు, మొత్తం ఆయనే తిన్నాడు.
ఎందుకు చూపిస్తారు బాబు అంతగానో?
అది చూసుకోండి కొంచెం.
అర్ధ కిలో కేక్ తెస్తే పావు కిలో తిన్నాడు.
రన్ అవుతుంది.
అయినా పెట్టక నాకు పావు కిలో మొత్తం నేనే తీస్తా, నేనే
ఈ రాజు గోనె రాజు అనేది ఆకలి మీద ఉన్నాడండి, అందుకే తింటున్నాడు.
అవి చూడు ఎట్లా తింటాడో. చూడు అవి ఎట్లా తింటాడు చూడు.
దాన్ని ఇగో. తిను. కేక్ ఉంటే చూసుకుంది మంచిగా.